గ్రామ సభ వాయిదా అకస్మాత్తుగా మర్మం ఏమిటో. మాకవరపాలెం మండలం రాచపల్లిలో ఈరోజు జరగాల్సిన గ్రామ సభ రద్దు చేసినట్టు తెలిపిన తహసీల్దార్ వెంకటరమణ. రాచపల్లి, యారకన్నపాలెం, రామన్నపాలెంలో ఏడు వందల ముప్పై ఏడు సర్వే నంబర్లు గుర్తించిన సాగుదారులకు జాబితా ఉంచుతామన్న తహసీల్దార్ సాగుదారులు, స్థానికులు జాబితాను పరిశీలించి అభ్యంతరాలు తెలపాలని సూచన. అభ్యంతరాలు పూర్తయ్యాక గ్రామ సభ ఏర్పాటు చేస్తామని తెలిపిన తహసీల్దార్ వెంకటరమణ తెలిపారు. వివరాలకు వెళ్తే ఏడు వందల ముప్పై ఏడు సర్వే నంబర్లు కొంతమంది రాజకీయ నాయకులు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కై నిజమైన లబ్ధిదారులకు అన్యాయం చేస్తున్నారని స్థానిక రైతులు ఆగ్రహం వ్యక్తపరిచారు. దీనిపై అధికారులు స్పందించి న్యాయం చేయాలని రాచపల్లి గ్రామానికి చెందిన నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏడు వందల ముప్పై ఏడు సర్వే నంబర్కు సంబంధించి రాచపల్లి గ్రామంలో గ్రామ సభ పెడతామని పెట్టకపోవడం రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మండల వైసీపీ నాయకులు మాట్లాడుతూ ముందుగా రైతులకు తెలియపరచాలని, అభ్యంతరాలు లేనప్పుడు గ్రామ సభ నిర్వహించాలని ఎలా ప్రెస్ నోట్ ఇచ్చారని, అవకతవకలతో గ్రామ సభలు ఎలా నిర్వహిస్తారని అన్నారు.
ఫారెస్ట్ వాళ్ళు కూడా అడిగింది, ఫారెస్ట్ వాళ్ళు కూడా పోరంబోకు అని తెచ్చారు. తెచ్చినప్పుడు అప్పుడు కేసు పడేసి మీరు వెళ్ళి పట్టాలు ఇవ్వమని అమ్మారావు గారిని అడుక్కుండా కానీ చెప్పి కోర్టు ఒక గైడెన్స్ ఇచ్చి పంపేసింది. పంపేస్తే ఆ తర్వాత ఇక్కడ ఉండవలసింది ఇప్పుడు దాకా పదహారు వందల ఎకరా పదహారు వందల ఐదు ఎకరాల భూమి, పదహారు ఐదు వందల ఎకరాలది నాలుగు వందల ఎకరా రెవెన్యూ ఉన్నదంతా ఫారెస్ట్ అని ఇప్పుడు దాకా బోకరించుకొచ్చారు. బోకరించుకొస్తే అది ఎలాగోనాగా జమీందారి అల్నాయుడు వీళ్ళందరూ కలిపి ఎక్కనాగి మొత్తం మీద పదహారు వందల ఎకరాకి ఒక ఒక బోట తయారు చేస్తారు మొన్న ఈ మధ్యనే. తర్వాత మంత్రిపాలానికి రోడ్డు ఉన్నది. అప్పుడు మ్యాప్లో మ్యాప్లో మా బాట కాలుబాటకి ఇరవై అడుగుల బాట ఉన్నది.
ఇప్పుడు ఇంతకీ ఆ భూమిలో ఎంతమంది రైతులు ఉన్నారు?
మొత్తం మీద పదహారు వందల ఎకరాల్లోనూ కూడా రైతులు ఉన్నారండి. ఏదో కొద్దిగా శివలాలని తప్ప కనీసం ఇప్పుడు నాలుగు వందల మంది వచ్చారు. ఇప్పుడు
ఇప్పుడు ఈ వచ్చిన నాలుగు వందల మందికి భూమి ఉందా నిజంగా?
భూమి ఉందంటే నేను ఒక మాట చెప్తున్నాను.
అందరూ
ఇప్పుడు నన్ను ఇష్టపడి మా నా దగ్గర ఉన్నది అలా ఏ ఉద్యోగాలు వస్తాయని ఉద్యోగస్తులు మాకు వచ్చి మా వాళ్ళు మా బామర్దో మా అల్లుడో నాతో వాళ్ళు అడిగారు అనుకో, నేను ఎట్టాను. నేను ఎట్టింది మా క్లియర్గా చెప్తాను. వచ్చి నా భూమి దగ్గరకు వచ్చి ఈ పేరు ఎలాగొచ్చిందంటే నేను చెప్తాను కదా. మరి ఉన్ని నేను పోయిన పేర్లే పేర్లు ఎడితే తప్పే, కానీ నేను ఎట్టాను. నేను ఆరు పేర్లు ఎట్టాను. నాలుగు ఎకరాల భూమి ఉంది నాకు, ఆరు పేర్లు ఎట్టాను. మరి ఆరు పేర్లు ఉన్నాయని చెప్పనా? ఉన్నాయని చెప్తాను కదా నేను. ఆ తర్వాత ఇప్పటికైనా ఫారెస్ట్ వాళ్ళ నుంచి మా రైతులకి అందరికీ విముక్తి కలిగింది ఫారెస్ట్ వాళ్ళ నుంచి. అది ఇప్పుడు ముప్పై సంవత్సరాల బట్టి జరుగుతున్నది. ఎలాగోనా విముక్తి జరిగింది. ఇప్పుడు మండల నాయకులైనా రాష్ట్ర నాయకులైనా వీళ్ళు వాళ్ళు కలిపి రైతులకే మేలు చేయాలి. మాకు వాటా ఎంత, మా వాటా ఎంత, మా వాటా ఎంత అని కొట్లాడుతున్నారు తప్ప రైతుల గురించి ఇగో ఈ రేట్ ఇవ్వండి ఇది జరుగుతుందని ఆ నాయకులు అడగలేదు, ఈ నాయకులు అడగలేదు.
అందు గురించి ఏంటంటే దయచేసి మాకు న్యాయం జరగాల. అక్కడ ఉన్న ఒరిజినల్గా ఉన్న రైతులు న్యాయం జరగాల. ఒకవేళ ఇది తప్పు అన్నారు అనుకో, ఇలా పేర్లు అట్టడం కూడా తప్పు అన్నారు అనుకో, తీసిపారేయండి అన్ని పేర్లను.
అంటే పేర్లు పెట్టారంటారా మీరన్నా?
పెట్టారు, మామూలు రైతు ఇష్టపడి పెట్టారు, అది తప్పు కాదు కదండి. ఇప్పుడు నిన్ను వచ్చి అడిగానే, అడిగితే పెట్టాం పది సెంట్లు ఇట్టాం, అయితే ఐదు సెంట్లు ఇట్టాం, పది సెంట్లు ఇట్టాం, అది వాస్తవం. మరి ఊరికి రాసుకునే పేర్లు అయితే నాకు తెలియదు.
ప్రభుత్వ భూమిని మళ్ళీ ప్రభుత్వానికి అమ్ముతున్నారా?
మా రాచపల్లి రెవెన్యూ సంబంధించి ఏడు ముప్పై సర్వే నంబర్లో మా ల్యాండ్స్ ఈవేళ గ్రామ సభ పెట్టి గ్రామ సభ ద్వారా మరి ఆరోపణలు ఉంటే చేసుకోమని చెప్పేసి వేళ పెట్టడం జరిగింది. అది గ్రామ సభని ఈవేళ మరి వాయిదా పెట్టడం జరిగింది. అది తహసీల్దార్ గారిని మేము అడిగితే మేము లిస్టు ప్రతి పంచాయతీ మూడు పంచాయతీ రామపల్లి పంచాయతీ రాచపల్లి పంచాయతీలో లిస్టు పెట్టి ఆ లిస్టులో ఉన్నటువంటి ఏమైనా అవసరాలు ఉంటే మీరు సర్దిద్దుకొని చేసుకునేలాగా మీకు టైం ఇస్తున్నాము. ఆ టైం అయిన తర్వాత సర్దిద్దుకున్న తర్వాత మళ్ళీ ఒక మూడు రోజులు నాలుగు రోజుల్లో మీకు డేట్ ఇస్తాం, గ్రామ సభ జరుపుతుందని చెప్పి తహసీల్దార్ గారు చెప్పారు. అయితే ముఖ్యంగా మరి మొన్న ఒక వారం రోజుల కింద ఉన్నటువంటి టీడీపీ నాయకులు కొంతమంది మా ఎమ్మెల్యే గారు గణేష్ గారి మీద ఆరోపణ చేశారు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే, ఏదైతే ఏడు ముప్పై సర్వే నంబర్లు ఉన్నట్టు భూమి ఏదైతే ఉందో ఆ ఏడు ముప్పై సర్వే నంబర్ల భూమి ఫారెస్ట్ భూమి అని చెప్పేసి ఇప్పుడు దాకా రైతులు కొంతమందిని ఇంత అడ్డారు. అది మొన్న జాయింట్ సర్వే చేసిన తర్వాత ఈ భూమి మేము ఇవ్వలేదు ఫారెస్ట్ వాళ్ళకి, ఇది మాదే ఉంది, రెవెన్యూ ఏడు ముప్పై సర్వే నంబర్ల భూమి అంతా కూడా రెవెన్యూ భూమి అని చెప్పేసి తహసీల్దార్ గారు అడ్డు వరకు చెప్పారు. దాని మీద మేము ఏమన్నామంటే, దాని మీద కొంతమంది రైతులు కొంతమంది రైతులు కాకుండా పై గ్రామ పై గ్రామాల్లో ఉన్నటువంటి మండలంలో పై గ్రామస్తులు కూడా వెళ్ళి ఏడు మరి హైకోర్టులో ఉన్నటువంటి నూట పది మంది సభ్యులు హైకోర్టులో రిట్ వేశారు. ఏమని వేశారు? ఇందులో మేము ఉన్నాము, ఈ ఏదైతే ఫారెస్ట్ భూమి ఏదైతే ఉందో ఆ భూమిలో మేము ఉన్నాము, ఆ భూమి మాకు హక్కు కల్పించమని చెప్పేసి వేయడం జరిగింది. దాని మీద ఇప్పుడు దాకా ఫారెస్ట్ భూమి ఉండి రెవెన్యూ భూమి అని చెప్పి ఎప్పుడైతే అన్నారో ఆ భూమి మీద కబ్జా చేయడం కోసం దానికి సంబంధించి నాలుగు వందల వంద కోట్ల రూపాయలు దానికి మరి కబ్జా చేయడం ద్వారా వంద కోట్లు ప్రభుత్వం నష్టం కాబట్టి దాని మీద ఈ తెలుగుదేశం నాయకులు దాని మీద నిర్ణయం తీసుకున్నారు కాబట్టి అది తప్పు అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు అడిగారు. కాబట్టి దాని మీద మేము ఖండించాం తప్ప ఇంకో రకం కాదు. వంద కోట్లు ఏ రకంగా అంటే ఏదైతే ఫారెస్ట్ భూమి ఉందో అది రెవెన్యూ భూమి చెప్పారు. ఆ రెవెన్యూ భూమిని మేము అనుభూదారులో ఉన్నాము, మా హక్కు కల్పించని చెప్పి హైకోర్టు ద్వారా డైరెక్షన్ చేసుకొని ఇక్కడ ప్రభుత్వం ద్వారా నిర్ణయం తీసుకోవడం అని చెప్పేసి చేస్తే అది తప్పు అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, దీని మీద వంద వంద కోట్ల రూపాయలని మరి ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసి సంపాదించడం కోసం ఇది దీన్ని కబ్జా చేయడం కోసం చేసిన నిర్ణయం ఇది కాబట్టి దీని మీద అది ఇది చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు. అంతేగాని ఇంకో రకమైన కాదు, ఇప్పుడున్న లిస్టుల మీద కాదు, ఇప్పుడు ఏదైతే లిస్టులు ఉన్నాయో ఈ నాలుగు వందల ఆరు పేర్లు లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులకు సంబంధించి జెన్యూన్గా జరిగింది. కాస్త కాస్త అలా లబ్ధిదారుల్లోనే అయినా ఒకటి రెండు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద పెట్టుకోవచ్చు, అంతే తప్ప దాని మీద లిస్టు లేదు, అవకతవకలు జరగలేదు. ఏదైనా జరిగినప్పటికీ చిన్న చిన్న అభ్యంతరాలు ఒక ఒక పది మంది ఇరవై మంది అభ్యంతరాలు ఉంటాయి, ఇమ్మీడియట్గా రెక్టిఫై చేసి చేయాలని చెప్పేసి శాసన గారు మా మా పార్టీ తరపు నుంచి మేము కోరుతున్నాము. ముఖ్యంగా ఏదైతే ఈ రెవెన్యూ భూమి, ఫారెస్ట్ భూమి అనే రెవెన్యూ భూమి అయిందో ఆ భూమిని కొంతమంది వ్యక్తులు మరి హైకోర్టు ద్వారా డైరెక్షన్ చేసుకుని దానిలో ఆక్యుపై చేయడం కోసం నిర్ణయం చేస్తారు కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే అక్కడ కూడా మాకు ఎస్సీలు ఉన్నారు, ఎస్టీ వాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, మా రెవెన్యూలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ ఆల్రెడీ కొట్టుకున్నారు. ఇంకా చాలా మంది లేని భూములైన వాళ్ళు, వాళ్ళు రెవెన్యూ భూమి ఉంటే వాళ్ళు సాగు చేసుకుని దానికి జీవనోపాధి కల్పించడానికి కోసం అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం కోరు కోరుకుంటున్నాం. అంచేత ఇప్పుడు ఏదైతే వీళ్ళు హైకోర్టుకి వెళ్ళి ఈ గ్రామంలో కాకుండా పై గ్రామంలో వెళ్ళి హైకోర్టు ద్వారా డైరెక్షన్ చేసుకొని ఇక్కడ అధికారులను మరి సహకారంతో కబ్జా చేద్దామని చెప్పి ఆలోచన కాబట్టి అది తప్పని చెప్పేసి నేను మా పత్రికా ముఖంగా నేను కోరుకున్నాను. Thank you.
ఈరోజు మేము మాకవరపాలెం తహసీల్దార్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కలవడానికి వచ్చామండి. కానీ ఎంఆర్ఓ గారు కోర్టు పని మీద నర్సీపట్నం వెళ్ళారని చెప్పి డీటీ గారు చెప్పి ఉన్నారండి. మేము ఈరోజు ఎందుకు వచ్చామంటే అసలు రెవెన్యూలో ఒక భూమికి హక్కుదారులు కల్పించడం గురించి కానీ లేదా సర్వే చేసినప్పుడు ఏంటంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ ఏంటంటే మీరు సర్వే చేసి లబ్ధిదారులు ఎంపిక చేసినప్పుడు వీళ్ళ మీద ఏదన్నా ఒక వారం రోజుల్లో అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే తెలపండి అని చెప్పి సచివాలయంలోను పంచాయతీ ఆఫీసులోను లిస్టులు ముందు డిస్ప్లే చేసిన తర్వాత ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉంటే కనుక తర్వాత గ్రామ సభ పెట్టి గ్రామ సభలో అబ్జెక్షన్స్ తెలపండి అని చెప్పేసి అని సిస్టమేటిక్గా చేయాలి. అదేమీ లేకుండా మాకవరపాలెం తహసీల్దార్ గారు ఏం చేశారంటే ఈవేళ మరి ఎవరి పని ఒత్తిడి మీదో ఎవరి ఒత్తిడి మీదో ఈ రోజు గ్రామ సభ అని చెప్పి ఒక డేట్ డిక్లేర్ చేశారు. డేట్ డిక్లేర్ చేసి ఇది అక్కడ ఉన్నటువంటి రైతులకి అందరికీ కబుర్లు చెప్పి అందరూ పనులు అవి మానుకుని వచ్చి అక్కడ సచివాలయం దగ్గర కూర్చునే టైంలో ఎనిమిదిన్నర టైంలో మళ్ళీ వాళ్ళ గ్రామ సభ క్యాన్సిల్ చేసాం, మళ్ళీ ఎప్పుడో తర్వాత మేము గ్రామ సభ ఎప్పుడో పెడతామని చెప్పి అంటున్నారు. కానీ ఏంటంటే రెవెన్యూ వాళ్ళు ఇలాగా ఎవరి ఒత్తిడి వాళ్ళు వాళ్ళ ఉద్యోగ ధర్మాన్ని పాటించకుండా చట్టాన్ని పాటించకుండా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రెవెన్యూ వాళ్ళకి మంచి అనుభవం ఉంది. ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు అందరికీ కూడాను ఎవరెవరైతే సాగుబడిలో ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించామన్నారు. ఇంక ఇప్పటికీ కూడా అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడే బీజేపీ నేత రాంబాబు గారు నేను ఒక ఐదు ఎకరాల భూములు సాగుబడిలో ఉన్నాను, అందులో నా పేరు లేదు, నా పేర్లు ఎవరో పేర్లు రాసేశారు వీఆర్ఓలు అది, నేను కలెక్టర్ కంప్లైంట్ చేసినా కానీ తహసీల్దార్ గారు కానీ ఇక్కడ ఉన్న రెవెన్యూ సిబ్బంది కానీ ఎవరో కూడా పట్టించుకోలేదు మా బాధని అని చెప్పి ఇప్పుడే వారి యొక్క ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే చాలామంది కొంతమంది రైతులు వారు లేని భూముల్లో కూడా వారు వారు ఉన్నట్టుగా తప్పుగా ఎంటర్ చేసుకున్నారని చెప్పేసి అని చెప్పి అన్నారు. దీని మీద సరైనటువంటి విచారణ జరిపించి ఎవరైతే భూమి మీద సుమారుగా పాతిక ముప్పై సంవత్సరాలు బట్టి ఉన్నారో వారి పేరుని బీదవారు ఎవరైతే ఉన్నారో ఎవరైతే సక్రమంగా ఉన్నారో వారి పేర్లు ఎంటర్ చేసి ఎవరైతే తప్పుగా ఎక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ తప్పుదోవ పట్టించి పేర్లు అయితే నమోదు చేసుకున్నారో వారి పేర్లు తొలగించి సక్రమమైన రైతులకి హక్కు కల్పించి ప్రభుత్వం నుంచి వారికి ఏదన్నా మేలు జరిగే మార్గం రెవెన్యూ అధికారులు చేయాలని చెప్పి మా పార్టీ తరఫు నుంచి మేము కోరుచున్నాం.